ఈ బహిరంగ సభకు అధ్యక్షత వహించిన కామ్రేడ్ వెంకటయ్య గారు, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నటువంటి సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ గారు, అదేవిధంగా మరొక కార్యదర్శి కామ్రేడ్ సతీష్ పాషా గారు, మన రాష్ట్ర సిపిఐ పార్టీ కార్యదర్శి మా ఎమ్మెల్యే గారు కూనంనేని సాంబశివరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి AITUC నాయకులు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వివిధ కార్మిక సంఘాల నాయకులు, మీ అందరికీ కూడా AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున మొట్టమొదటగా ఈ 138వ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా గత 138 సంవత్సరాల క్రితమే కాదు, అంత ముందుకు 30 సంవత్సరాలుగా కార్మికులు 18 నుంచి 20 గంటలు పనిచేస్తూ వాళ్ళ యొక్క పిల్లల్ని కానీ భార్యని కానీ వాళ్ళు చూసుకోలేని దుస్థితిలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తే అణిచివేసిన తర్వాత ఈ 138వ సంవత్సరం మేడే 1వ తారీఖు నాడు కార్మిక వర్గం మేమంతా ఈ 18 గంటలు 20 గంటలు పనిచేయలేము, 8 గంటల పనిదినం అమలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా సమ్మె నోటీస్ ఇచ్చి ఆ రోజు ఒక పక్క సైరన్లు మోగుతూ కంపెనీలోకి కార్మిక వర్గం రావాలని చెప్పి ఒక పక్క సైరన్లు మోగుతున్న కార్మిక వర్గం రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ప్రదర్శన చేస్తే ఆ ప్రదర్శన మీద యజమాన్యాలకు సంబంధించినటువంటి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి, అదేవిధంగా పోలీసులు, గుండాలు వారిపైన జరిపినటువంటి కాల్పులల్లా ఆ రోజు కార్మికులు చనిపోవడం జరిగింది. ఆ చనిపోయినటువంటి కార్మికుల రక్తంలో తడిసి ఎగిరినటువంటిది ఎర్ర జెండా. ఈరోజు మనం వేసుకున్నటువంటిది మనం శాల్వ కానీ ఇదన్నీ కూడా దాని యొక్క గుర్తే. గత 138 సంవత్సరాలుగా మరి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఏ మతం వాళ్ళు ఆ మతాన్ని పండుగ జరుపుకుంటున్నా కానీ ఈ మేడేను మాత్రం ప్రపంచంలోని యావత్తు కార్మిక వర్గం ప్రజలు ఈ మేడేను జరుపుకుంటున్నారంటే ఇది కార్మికుల యొక్క పండుగ. అదేవిధంగా ఈరోజు ఒక దీక్షా దినం. వాస్తవానికి మనము ఈరోజు దేశానికి స్వతంత్రం వచ్చిన ఈ 75 సంవత్సరాల కాలంలో భారతదేశం ఎంత అభివృద్ధి చెందాలో అంత చెందలే. కారణం ఏంటంటే ఈ యొక్క పెట్టుబడిదారులకు సంబంధించినటువంటి భూస్వామ్య ఈ వర్గానికి సంబంధించినటువంటి పాలకులు ఉండడం, ఈ కార్మిక వర్గాన్ని, ప్రజల్ని, రైతుల్ని ఇలాంటి వారిని విస్మరించడం ద్వారా ఎంత అభివృద్ధి చెందాలనో అంత అభివృద్ధి చెందనందువలనే ఈరోజు ఈ యొక్క భారతదేశం వెనుకబడి ఉన్నది. దానిలో భాగంగానే మనం చూస్తున్నాం అనేక పోరాటాలు. అమెరికాలో చికాగో నగరంలో జరిగిన పోరాటమే కాదు, భారతదేశంలో కూడా 1920 అక్టోబర్ 31న AITUC ఏర్పడ్డ తర్వాత పెద్ద ఎత్తున కూడా దేశవ్యాప్తంగా వేలాది కార్మిక సంఘాలను నెలకొల్పి స్థాపించి ఆ కార్మికుల యొక్క హక్కుల కోసం, పరిరక్షణ కోసం పోరాటాలు, ఉద్యమాలు చేస్తూనే మరొక పక్క ఈ దేశంలో ఆనాడు పరిపాలన చేస్తున్నటువంటి బ్రిటిష్ పాలకులు ఎవరైతే వారు ఈ దేశాన్ని వలస పేరుతోటి, వ్యాపారం పేరుతోటి భారతదేశానికి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ భారతదేశాన్ని మొత్తం రవి అస్తమించని సామ్రాజ్యవాదంలో కలుపుకొని మన హక్కుల్ని కాలరాస్తున్న సందర్భంలో AITUC మరొక పక్క స్వతంత్రం కావాలని, మరొక పక్క కార్మికుల యొక్క హక్కుల్ని పరిరక్షించాలని చెప్పేసి AITUC ఏర్పడ్డది. ఆనాటి నుంచి ఈనాటి వరకు బ్రిటిష్ ప్రభుత్వం మెడలు వంచి కూడా ఆనాడు మనం మొట్టమొదటిగా సాధించుకున్నది ఈ దేశంలో ప్రమాద నష్టపరిహార చట్టం 1923లో వచ్చింది. అదేవిధంగా 1920లో మనం చూసిన ఏర్పడితే 23లో చట్టం వచ్చింది. 26లో ఈరోజు ట్రేడ్ యూనియన్ ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘాన్ని కూడా మనం పోరాటం చేయడం ద్వారా వచ్చింది. ఇదంతా బ్రిటిష్ వారి సాయంలో. కానీ ఆ విధంగా అనేక పోరాటాలు చేసిన తర్వాత ఈ దేశంలో 44 కార్మిక చట్టాలను AITUC నాయకత్వాన పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధిస్తే ఈరోజు ఆ పాలకులుగా ఎవరైతే ఉన్నారో బీజేపీ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంటే 44 కార్మిక చట్టాలలో 29 కార్మిక చట్టాలను సమూలంగా మార్చేసి కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు మేలు చేసేటువంటి విధంగా ఈ యొక్క సవరణ చేసి ఈరోజు కార్మిక హక్కుల్ని కాలరాస్తే బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని, ఈ ప్రభుత్వం పేదలది కాదు పెత్తందారులది, దీనికి మనం బొందబెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పటికే ఈ దేశంలో మనం 36 సార్లు దేశవ్యాప్తంగా సమ్మె చేసినాం, సమ్మెలు చేస్తున్నాం. సమ్మె చివరిసారి జరిగిన సమ్మెలో 30 కోట్ల మంది కార్మికులు రోడ్ల మీదకి వచ్చి సమ్మె చేసి బీజేపీ ప్రభుత్వాన్ని దించేయాలి, ఇది కార్మిక వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పి మనం పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నటువంటి సందర్భం. ఈ మేడే కూడా మనందరికీ ప్రతి సంవత్సరం గుర్తు చేస్తుంది. పోరాటం చేయడం ద్వారానే సాధ్యమవుతుంది. ఆ రోజు వాళ్ళు 8 గంటల పనిదినం కోసం పోరాటం చేస్తే ఈ రోజు బీజేపీ ప్రభుత్వం 8 గంటలను 12 గంటలకు మార్చింది. 12 గంటలు పని చేయాలంటుంది. ఆ విధంగా 12 గంటలు పనిచేస్తే మళ్ళీ వెనకటి రోజులు వస్తాయి. మనం ఇంకా ఈ విధంగా 12ను 18 గంటలు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇదే సందర్భంలో ఈ ప్రభుత్వం మరి పేద వర్గాన్ని, ప్రజల్ని, కార్మికుల్ని అనేక విధాలుగా మరి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈసారి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో మరి ఈ బీజేపీ పెట్టుబడిదారులకు, కార్పొరేట్ మేలు చేసేది, రైతు రైతు వ్యతిరేక చట్టాలను తెచ్చింది, రాజ్యాంగాన్ని సవరించేటువంటి ఉద్దేశంతో ఉన్నది, పని గంటల్ని మార్చేసింది, కార్మిక చట్టాలను లేకుండా చేసింది. ఒక పక్క ధరల్ని మరి విపరీతంగా కూడా పెంచుతుంది. పెట్రోలు, డీజిల్, గ్యాసు ధరల్ని పెంచడం ద్వారా నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి కార్మికుల యొక్క నిజ వేతనాలు పెరిగినటువంటి దాఖలాలు లేనటువంటి పరిస్థితిని కూడా చూస్తున్నాం. అంటే ఇంత నీచంగా దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అధికారానికి వచ్చినటువంటి పాలకుల్లో ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వమే ప్రధానంగా ఇంత నికృష్టమైనటువంటి పాలన చేస్తుంది. ఈసారి ఎన్నికలు వస్తున్నాయి, ఆ ఎన్నికల్లో మళ్ళీ మాకు అధికారం ఇవ్వండి, 400 స్థానాలు వస్తాయి మాకు, మేము వస్తే మరింత సమర్థమైనటువంటి పాలన చేస్తామని చెప్తున్నటువంటి దీశ చూస్తే ఇంకా సమర్థతం కాదు, ఒక రకంగా మళ్ళీ రాజరిక వ్యవస్థను తీసుకొచ్చి మరింత దోపిడీ చేసి మరింత పెట్టుబడిదారులను పెంపొందించేటువంటి విధానాన్ని తీసుకొచ్చేటువంటి ఆలోచన ఈరోజు బీజేపీ చేస్తుంది. కాబట్టి ఈ బీజేపీ మళ్ళీ అధికారానికి రావాల్సినటువంటి అవసరం లేదని దేశవ్యాప్తంగా కూడా AITUC కార్మిక వర్గాన్ని కోరుతుంది. ఈ మేడే సందర్భంగా మనం అందరం ఒక దీక్ష పూనాలి. ఈ దేశ ఎన్నికలలో తప్పనిసరిగా బీజేపీని ఓడించాలి. దాని బదులు ఇండియా కూటమిని, అదేవిధంగా లౌకిక శక్తుల్ని ఓట్లేసి మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకుంటే మరీ అధ్వానమైనటువంటి పరిస్థితులు మనకు దాపురిస్తాయి. అలాంటి పరిస్థితులు రావద్దంటే తప్పనిసరిగా ఈ మేడే నాడు దీక్ష పూని మనం కూడా వ్యక్తిగత సంఘాలు ఉన్నాయి, ఈనాడు మెడికల్ కానీ, మున్సిపల్ కానీ, అదేవిధంగా అమాలలు కానీ, అంగన్వాడీ కానీ, ఆశ కానీ, ఇలా అనేక రకాల కార్మికులు కనీస వేతనాలు నోచుకోకుండా అధ్వానమైన పరిస్థితుల్లో మన రాష్ట్రంలో కూడా ఉన్నారు. సోదరిమణులు మధ్యాహ్న భోజన కార్మికులు ఉన్నారు. వారి జీతం ఎంత? నెలకు 1000 రూపాయలు ఉంటే మనం పోరాటం చేయడంతో 3000 రూపాయలు పెరిగి అది కూడా చాలా చోట్ల దొరకనటువంటి పరిస్థితి. 3000 రూపాయలకు నెలకు 26 రోజులు పనిచేస్తున్న ఈ ప్రభుత్వాలకు ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదంటే ఈ స్కీమ్ వర్కర్స్ అంతా అంగన్వాడీ కానీ, ఆశా కానీ, మధ్యాహ్న భోజన కార్మికులు అది కేంద్ర ప్రభుత్వం స్కీములతోటే వాళ్ళ సౌజన్యంతో నడుస్తుంది కానీ వేతనాలు పెంచేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వాలు లేవు. కానీ కోటీశ్వరులకు, ఆదానికి, అంబానికి వాళ్ళు తీసుకున్నటువంటి అప్పుల్ని మరి అవన్నింటిని కూడా మాఫీ చేయడానికి మాత్రం ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన వచ్చి వాళ్ళకు మేలు చేసింది. కానీ కార్మిక వర్గానికి మాత్రం ఏ విధమైనటువంటి మేలు చేయలేదు. కాబట్టి ఈ మేడే మనందరికీ స్ఫూర్తినిస్తుంది. ఆ రోజు చనిపోయినటువంటి అమరవీరుల స్ఫూర్తితోటి ఈ పండుగను మళ్ళీ సంవత్సరం కూడా ఉంటుంది. కానీ మనము పోరాటాలు, ఉద్యమాలు పెరగాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలను ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మనం మరిన్ని పోరాటాలు, ఉద్యమాలు చేయాలి. ఆ విధంగా AITUC మీరు చేసేటువంటి అన్ని పోరాటాలలో భాగస్వామ్యం అవుతుంది. ఈ పోరాటాలు విజయవంతం చేసేందుకోసం ముందుండి పోరాడుతుంది అని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.